నీవు భక్తి చేయలేకపోవడానికి, శక్తివంతంగా దేవుని కొరకు నిలబడలేకపోవడానికి నీ అంతరంగములో దాగి ఉన్న అల్ప విశ్వాసమే కారణం.
విశ్వాసాన్ని నీలో నింపుతున్నాడు. విశ్వాసాన్ని ఉపయోగించుకొని నీ సమస్యల నుంచి నువ్వు బయట పడడానికి, నిన్ను బయట వేయడానికి ఆయన నీ వైపు ఆశతో ప్రేమగా చూస్తున్నాడు.
Praise the lord. సీయోను స్వరం అని మా టీవీ కార్యక్రమంకు ప్రేమతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానించుచున్నాం. అందరము కలిసి దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. దేవుని వాక్యము చాలా శ్రేష్టమైనది, పాల వంటిది, తేనె వంటిది. అది బంగారు కంటెను వెండి అపరంజి కంటెను అది ప్రశస్తమైనదని బైబిల్ బోధిస్తా ఉన్నది. అటువంటి శ్రేష్టమైన మాటలు వినడానికి మిమ్మల్ని అందరినీ టీవీ స్క్రీన్ దగ్గరికి నేను ఆహ్వానించుచున్నాను. దేవుని వాక్యాన్ని శ్రద్ధగా ఆలకిద్దాం. మన జీవితాలను దేవుని వాక్యపు వెలుగులో జీవితాలను కట్టుకుందాం. ప్రియులారా, బైబిల్ పరిశుద్ధ గ్రంథంలో నుంచి మొదటి సమూయేలు గ్రంథము తొమ్మిదవ అధ్యాయంలో ఒక మాట వ్రాయబడి ఉంది. ఒక వ్యక్తి యొక్క జీవితాన్ని, ఆ వ్యక్తి ఇంటిలో వచ్చిన సమస్య, దాని పరిష్కారం గురించి మనం మాట్లాడుకుంటా ఉన్నాం. ఇక్కడ తొమ్మిదో అధ్యాయం మొదటి వచనములో ఒక మాట వ్రాయబడి ఉన్నది. అదేమిటంటే, అఫియాకు పుట్టిన బెకోరతు కుమారుడైన సెరోరుకు జననమైన అబియేలు కుమారుడగు కీషు అను ఒక బెన్యామీనుడు ఒకడుండెను. కీషు భాగ్యవంతుడగు ఒక బెన్యామీనుడు. చాలండి, ఈ యొక్క అధ్యాయంలో మనం చూస్తే కీషు అనే ఒక వ్యక్తి మనకు కనబడతా ఉన్నాడు. ఇతడు ఒక బెన్యామీనుడు, అంటే బెన్యామీను గోత్రానికి చెందినవాడండి. అంత మాత్రమే కాకుండా ఇతడు ఒక భాగ్యవంతుడు అని బైబిల్ బోధిస్తూ ఉన్నది. ఇప్పుడు నా యొక్క అంశం ఏమిటంటే, కీషు ఇంటిలో వచ్చిన సమస్య ఏమిటి, ఆ సమస్య ఎలా పరిష్కారమైంది, ఈరోజు ఈ వర్తమానాన్ని మనము ధ్యానం చేద్దాం. కీషు ఇంటిలో వచ్చిన సమస్య ఏమిటి ఏమిటి అని అంటే, అసలు కీషు అంటే ఏమిటి, కీషు కుటుంబం ఎటువంటిది అని మనము ధ్యానం చేస్తే, కీషు అనగా అంబు అని అర్థం అన్నమాట. కీషు కుటుంబం ఎటువంటిదంటే, కీషు భాగ్యవంతుడు.
భాగ్యవంతుడు అంటే ఏమి కలిగి ఉన్నాడో, ఎంత ఆస్తి కలిగి ఉన్నాడో, ఎంత ఎకరాలు పొలాలు కలిగి ఉన్నాడో, స్థిరాస్తులు చరాస్తులు అన్ని కలిగిన వ్యక్తిగా బైబిల్ గ్రంథం ఇతని గురించి బోధిస్తూ ఉన్నది. కీషు కుటుంబము భాగ్యవంతుడు మాత్రమే కాకుండా అతడు బెన్యామీను గోత్రానికి చెందినవాడని బైబిల్ బోధిస్తూ ఉన్నది. బెన్యామీను గోత్రం అనగా దేవుడు ఆయన భుజముల మీద ఉండే గోత్రం అన్నమాట. యెహోవాకు ప్రియమైన గోత్రము బెన్యామీను గోత్రం. అటువంటి గోత్రములో ఈ కీషు నివాసం చేస్తూ ఉన్నాడు. అటువంటి గోత్రానికి చెందిన వ్యక్తిగా బైబిల్ గ్రంథం మనకు బోధిస్తూ ఉన్నది. ప్రియులారా, ఇంకా ఇతని గురించి చెప్పాలంటే అతనికి గార్ధబొమ్మలు ఉన్నాయి, అతనికి పనివాళ్ళు ఉన్నారు అని బైబిల్ బోధిస్తూ ఉన్నది. పనివాళ్ళు కలిగి ఉండడం, గార్ధబొమ్మలు కలిగి ఉండడం అనేది అది ఎంతో విలువైన విషయం అన్నమాట. ఆ దినాల్లో గార్ధబొమ్మలు కలిగి ఉండడం అంటే ఈ దినాల్లో కార్లు కలిగి ఉండడంతో సమానంగా ఉండే. యోబు ఆస్తిలో కూడా ఆ ఒంటెల కంటే గార్ధబొమ్మలే ఎక్కువగా ఉన్నట్లుగా బైబిల్ గ్రంథం బోధిస్తూ ఉన్నది. ఏదేమైనప్పటికీ ఘన చరిత్ర కలిగిన కుటుంబం కీషు యొక్క కుటుంబం, మంచి గోత్రము కలిగిన కుటుంబం కీషు యొక్క కుటుంబం. కీషు కుటుంబము చాలా అమూల్యమైనది, చాలా విలువైనది. కీషు కుటుంబము ఉన్నతమైనదని దీనిని బట్టి మనము ధ్యానం చేయొచ్చు. మరి ఇలాంటి ఉన్నతమైన కుటుంబంలో సమస్యలు ఏమిటండి అని ఒకవేళ మీరు ప్రశ్నించవచ్చు. ఏ కుటుంబము కలిగిన వ్యక్తులైనా, ఏ పేదవాళ్ళైనా, ఏ ధనికులకైనా సమస్య అనేది తప్పదు అని దీనిని బట్టి మనకు అర్థమవుతా ఉన్నది. ఇలాంటి చరిత్ర కలిగిన కుటుంబమే కానీ ఈ కుటుంబము ఒక సమస్యతోటి బాధపడుతూ ఉన్నది. ఏమిటి ఆ సమస్య అని మనం ఆలోచన చేస్తే అతనుకున్న గార్ధబొమ్మలు తప్పిపోయినాయి అంట. కీషు ఇంటిలో సమస్య ఏంటంటే గార్ధబొమ్మలు తప్పిపోయినాయి. చూడండి, ఏ ఆధారమో దేనిని మీదైతే ఆధారపడ్డారో, దేనిని మీదైతే ఆశ్రయంగా చేసుకున్నాడో, ఏదైతే ఆశ్రయం అనుకున్నాడో, చూడండి ప్రియులారా, ఆ గార్ధబొమ్మలు తప్పిపోయినాయి అంట. గార్ధబొమ్మలు ఉన్నాయి, ఏం పర్వాలేదు అని అనుకునే లోపే ఆ గార్ధబొమ్మలు తప్పిపోయినాయి. ఇదెంత పెద్ద సమస్య అయిపోయిందో కీష్కి. ఇది సమస్య కాకపోతే రెండు మూడు గార్ధబొమ్మలు తప్పిపోతే సొంత కుమారుడు పంపించాల్సిన అవసరం ఏముందండి? రెండు మూడు గార్ధబొమ్మలు తప్పిపోతే సొంత కుమారుడు పంపించాల్సిన పని లేదు. కానీ కొన్ని వేల గార్ధబొమ్మలు తప్పిపోయినాయేమో, వందల గార్ధబొమ్మలు తప్పిపోయినాయేమో. ఏదేమైనప్పటికీ వాటికి ఆధారమైన, ఆ కుటుంబానికి ఆధారమైన, ఆ కుటుంబానికి మేలైన గార్ధబములు తప్పిపోయినాయి అన్న. దేవుని పిల్లలారా, ఈ టీవీ ముందు కూర్చొని వర్తమానం వింటున్న నీవు ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్న సందేశం ఏమిటంటే, ఏది ఆధారం చేసుకున్నావో అవి నీ నుంచి తప్పిపోయినాయా? నీ క్యారెక్టర్ తప్పిపోయిందా? నీ ప్రవర్తన తప్పిపోయిందా? నీ బిడ్డలు తప్పిపోయారా? మీ కుటుంబ వ్యాపారాలు తప్పిపోయినాయా? ఆర్థిక ఇబ్బందులు తప్పిపోయినాయా? ఆర్థిక పరిస్థితులు తప్పిపోయినట్లుగా కనబడుతున్నాయా? ఏమి తప్పిపోయి ఈ టీవీ ముందు కూర్చున్నావో నాకు తెలియదు. కీషు కుటుంబం అయితే ఏ సమస్య ఎదుర్కొంటుందంటే గార్ధబములు తప్పిపోయినాయి. గార్ధబములు తప్పిపోవటం అంటే అర్థం ఏంటంటే వాళ్ళకి ఆధారమైనవి తప్పిపోయినాయి. ఈరోజు ఈ టీవీ ముందు కూర్చొని ఒక సహోదరితో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఏమనంటే, నువ్వు ప్రేమించిన నీ సొంత బిడ్డను కోల్పోయి ఈ టీవీ ముందు కూర్చొని నువ్వు దుఃఖపడుతూ ఉన్నావు. నువ్వు ప్రేమించిన ఒక సొంత బిడ్డను లాస్ అయిపోయానే, తప్పిపోయినదే. నా కుమార్తె నేను ఎంతో ప్రేమించాను, నా కుమార్తెకు సర్వస్వం అనుకున్నాను, ఈరోజు నా కుమార్తె తప్పిపోయిందే అని ఒకవేళ నువ్వు దిగులు పడుతూ ఉంటే దేవుని ఆత్మ నీతో మాట్లాడుతూ ఉంది. కీషు ఇంటిలో సమస్యను ఎలా పరిష్కారం చేశాడు, నీ ఇంటిలో సమస్యను కూడా దేవుడు అలా పరిష్కారం చేయగలడు. హల్లెలూయా, ఆమేన్ చెప్దా. ఎంత అద్భుతమైన విషయం అండి. కీషు ఇంటిలో సమస్య ఏంటంటే గార్ధబములు తప్పిపోయినాయి. నీ ఇంటిలో ఏ సమస్య ఉన్నదండి? ఆ షూనేమిరాలి ఇంటిలో బిడ్డలు లేని సమస్య ఉందండి. ప్రవక్త శిష్యుని భార్య ఇంటిలో అప్పుల సమస్య ఉందండి. నయోమి ఇంటిలో ఇంకొక సమస్య. చూడండి, రకరకాల సమస్యలు. ఏమి ఈ యొక్క కీషు ఇంటిలో కూడా గార్ధబములు తప్పిపోయిన సమస్య. నీ ఇంటిలో ఏ సమస్య ఉన్నది? ఏ సమస్యతో నీవు దిగులు పడుతూ కూర్చున్నావు? ఏ సమస్యతో నువ్వు బాధపడుతూ ఉన్నావు? ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీ ప్రతి సమస్యను పరిష్కరించగలడు. హల్లెలూయా. నీ ప్రతి సమస్యను పరిష్కరించగలడు అని చెప్పడంలో సందేహం ఏమాత్రము లేదు. కీషు భాగ్యవంతుడు అయినప్పటికీ కూడా కీషు ఇంటిలో గార్ధబములు తప్పిపోయిన సమస్య వచ్చింది. ఈ అధ్యాయం అంతా మనం చదువుకుంటే స్పష్టంగా చెప్పబోయే వర్తమానం మీకు అర్థమవుతూ ఉంటుంది. గార్ధబములు తప్పిపోయిన సమస్య, దాని కొరకంట కీషు సౌలును పిలిపించాడు. సౌలు కుమారుడు, కీషు యొక్క కుమారుడు సౌలు. సౌలును పిలిపించి అన్నాడంట, బాయ్ ఒక పనివాడిని తీసుకొని నీవు పనివాడిద్దరు కలిసి ఆ గార్ధబములు వెతకండి అని చెప్పి పంపించాడు. చూడండి, మూడవ ప్రశ్నగా నేను సమాధానం చెప్తున్నాను. అదేంటంటే, ఈ యొక్క పోయిన గార్ధబములను సమస్యను పరిష్కారం చేసుకోవడానికి వీళ్ళు ఎటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు? ఎటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారంటే ఆ సమస్యను పోగొట్టుకోవడానికి వీళ్ళు నాలుగు దేశాలు తిరిగారంట ఆ సమస్యను పోగొట్టుకోవడానికి. చూడండి ఆ వచనం తొమ్మిదో అధ్యాయం నాలుగో వచనంలో ఆ మాట వ్రాయబడింది. ఏమనంటే వారు సాలీషా దేశము, శైలీము దేశము, బెన్యామీనుల దేశము, సూపు దేశము తిరిగారు, తిరిగారు, తిరిగారు. నాలుగు దేశాలు తిరిగారు. నాలుగు దేశాలు తిరిగినా సమస్య పరిష్కారం కాలేదు. నాలుగు దేశాలు తిరిగినా అంటే దీన్ని ఎలా మనం చెప్పుకోవచ్చు అంటే సొంత ప్రయత్నాలు సమస్యను తీర్చలేవు. నీ సొంత ప్రయత్నాలు. కొంతమంది చెప్తారు, ఎందుకు త్రాగుతున్నారు బ్రదర్, ఆ త్రాగుడు నీ యొక్క ఆరోగ్యాన్ని తినేస్తుంది కదా, నీ ఆరోగ్యాన్ని పాడు చేస్తుంది కదా, ఎందుకు త్రాగుతున్నారు అని అంటే బాధను మర్చిపోవడానికి తాగుతున్నానండి అంటారు. అది సొంత ప్రయత్నం. బాధను మర్చిపోవడానికి నువ్వు తాగుతుంటే లోపలికి పోయిన అది ఆ యొక్క సారాయి, ఆ త్రాగుడు అలవాటు ఏం చేస్తుందంటే లోపల అవయవాలను తినేస్తా ఉన్నాను. బాధను మర్చిపోవడానికి చాలామంది వారి యొక్క సమస్యలు తీర్చుకోవడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వారి సమస్యలు తీర్చుకోవడానికి వారు చేయని ప్రయత్నం అంటూ ఉండదు. వారి సమస్యను తీర్చుకోవడానికి చాలామంది ఏం చేస్తారంటే ఆత్మహత్యలు చేసుకుంటూ ఉంటారు. ఆత్మహత్యని సమస్యకు పరిష్కారం కాదండి, మరొక సమస్యలోకి నెట్టిద్ది. ఆత్మహత్య అనేది మరొక సమస్యలోకి నెట్టిద్ది. కొంతమంది వారి సమస్యలకు ఇల్లు విడిచిపెట్టి వెళ్ళిపోదాం అనుకుంటారు. ఇల్లు విడిచిపెట్టిన వాడి గురించి బైబిల్ చెప్తుంది, గూడు విడిచి తిరుగు పక్షితో సమానం అంట ఇల్లు విడిచిన వాడు. గూడు విడిచిన పక్షికి ఎలాంటి భద్రత ఉండదో ఇల్లు విడిచిన వాళ్ళకు కూడా భద్రత ఉండదండి. నీ సమస్యల కొరకు నువ్వు సొంత ప్రయత్నాలు, నాలుగు దేశాలు తిరిగారంట, ఒక దేశం కూడా కాదు తిరిగింది. చూడండి, నాలుగు దేశాలు తిరిగిన సమస్య పరిష్కారం కాలేదు. ఒక గొప్ప ఇంటిలో సమస్య, ఆ సమస్య ఆధారమైన గార్ధబొమ్మలు తప్పిపోయినాయి. ఆ తప్పిపోయిన గార్ధబొమ్మల కోసం నాలుగు దేశాలు తిరుగుతూ ఉన్నారు. చూడండి, ఒకవేళ నువ్వు సమస్య ఎదుర్కొంటూ ఇలాంటి పరిస్థితిలో ఉన్నావా? ప్రయత్నాలు చేస్తున్నానండి, ప్రయత్నం చేస్తున్నానండి, ప్రయత్నాలు జరుగుతున్నాయండి, సమస్య పోగొట్టుకోవడానికి చూస్తున్నానండి. చాలామంది చెప్తారు, ఈ గుంట పోడ్చడానికి ఆ గుంట తీయటం, ఆ గుంట పోడ్చడానికి ఇంకో గుంట తీయటం. ఏదేమైనా గుంటలు ఉన్నాయి, ఏదేమైనా సమస్యలు ఉన్నాయి. చాలామంది చేస్తున్న పని ఇదేనండి. కానీ బైబిల్ పరిశుద్ధ గ్రంథం చెప్తుంది, సౌలు గాడిదల కొరకు, గార్ధబొమ్మల కొరకు పనివాడు వాళ్ళిద్దరు కలిసి నాలుగు దేశాలు తిరిగారు. భోజన పదార్థాలన్నీ అయిపోయిన దాకా తిరిగారు. తిరిగి తిరిగి ఏమంటున్నారో తెలుసా? చివరికి మనకి దొరకలేదు కదా, కనబడలేదు కదా గార్ధబొమ్మలు, తిరిగి వెళదామా అని అనుకుంటున్నారు. అంటే గార్ధబొమ్మలు తీసుకొని కాదు తిరిగి వెళ్ళేది, ఒట్టి చేతులతో తిరిగి వెళుతున్నారు.
దీని అర్థం ఏంటంటే వాళ్ళ సొంత ప్రయత్నాలు వాళ్ళకి వట్టి చేతుల్నిచ్చినాయి. నీ సొంత ప్రయత్నాలు అనేవి నీకు వట్టి చేతుల్నిస్తాయి. నీ సొంత ప్రయత్నాలు అనేవి సమస్య తీరకపోగా నిరాశలోకి నెడతాయి. నీ సొంత ప్రయత్నాలు అనేవి సమస్యను తీర్చకలేకపోగా నిన్ను దుఃఖంలోకి నెడతాయి అనే సత్యం ఇక్కడ అర్థమవుతాం. చూడండి, సమస్య వచ్చింది, భాగ్యవంతుడే, కానీ ఆ భాగ్యం అతని సమస్యను తీర్చలేకపోయింది. ఆ ధనం అతని సమస్యను తీర్చలేకపోయింది. గార్ధబములు దొరికినాయా? ఒకవేళ గాల్లో నిలబడి గాడిదలారా ఎక్కడున్నారో రండి, నాకు చాలా ధనం ఉందంటే ఎట్ట తీరతాయండి? తీరవు కదా. చాలామంది సొంత ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. సొంత ప్రయత్నాలు అనేవి తప్పిపోయిన కుమారుడు తండ్రి నుంచి దూరం అయిపోయి దుర్వ్యాపారం వల్ల డబ్బంతా పాడు చేసుకొని ఆకలవుతున్న సమయంలో నేరుగా డైరెక్ట్గా తండ్రి దగ్గరికి రాకుండా ఒక పందులు మేపేవాడి దగ్గరికి వెళ్ళాడంట. అదే సొంత ప్రయత్నం అంటే. రావాల్సింది తండ్రి దగ్గరికి, చెప్పవలసింది తండ్రికి, పట్టుకోవలసింది ప్రభు పాదాలు, మొర్ర పెట్టవలసింది దేవుని సన్నిధిలో, కన్నీరు గార్చవలసింది దేవుడి దగ్గర, కన్నీరు గార్చవలసింది జడ్జి దగ్గర కాదండి, కన్నీరు గార్చవలసింది మనుషుల దగ్గర కాదు, కన్నీరు గార్చవలసింది ఇంకే పరిస్థితుల దగ్గర కానీ రావలసింది తండ్రి దగ్గరికి. కానీ తప్పిపోయిన కుమారుడంట పందులు మేపే దగ్గరికి వెళ్ళాడు. పందులు మేపే దగ్గరికి వెళితే అక్కడ ఏమైనా పొట్టన్నా దొరికిందా? అన్నం కాదండి దొరికేది, పొట్టన్నా తినాలని ఆశపడ్డాడంట. ఆ కర్మ ఏంటండి? సొంత ప్రయత్నాలు పొట్టును కూడా ఇవ్వలేవు. సొంత ప్రయత్నాల ద్వారా పొట్టును కూడా సంపాదించుకోలేవు. దేవుని పిల్లలారా, నీ సొంత ప్రయత్నాల ద్వారా నీ పాపం పోగొట్టుకోవాలనుకుంటున్నావేమో, నీ సొంత ప్రయత్నం ద్వారా నీ సమస్యలు తీర్చుకోవాలనుకుంటున్నావేమో, నీ సొంత ప్రయత్నం ద్వారా మేనేజ్ అవ్వచ్చు అనుకుంటున్నావేమో. నీ సొంత ప్రయత్నాలు పొట్టును కూడా నీకు ఇవ్వలేవండి. వీళ్ళు ఏమంటున్నారో తెలుసా? చూడండి ఆ వచనాన్ని మనం చూస్తే ఐదో వచనం, అయితే వారు సూపు దేశమునకు వచ్చినప్పుడు మనము తిరిగి వెళదాం రమ్ము, గార్ధబముల కొరకు చింతింపక నా తండ్రి మన కొరకు విచారపడునేమో. తిరిగి వెళుదాము రమ్ము. గార్ధబములు లేకుండా నాలుగు దేశాలు ప్రయత్నం చేయకుండా ఏం లేరు. కొంతమంది అంటారు దేవుడు ఉండ మన ప్రయత్నాలు మనం చెయ్యాలి కదండి అంటారు. దేవుడు లేకుండా, దేవుడున్నా నీ ప్రయత్నాలు ఏమీ ఫలించవు. దేవుని యొక్క ఆలోచన ఫలించిద్ది. దేవునికి విరోధమైన జ్ఞానమైనను ఆలోచనైనను నిలవదు అని బైబిల్ చెప్తుంది. అది సక్సెస్ కాలేదండి. ఎంత అద్భుతమైన విషయం. నాలుగు దేశాలు తిరిగారు. ఎందుకంటే డబ్బు ఉంది, పనివాడు ఉన్నాడు, తిరిగే కొడుకున్నాడు, తిప్పుతున్నాడు ఇక కేసు.
తిరుగుతున్నారు దేశాలు, కానీ ఏం తిరిగినా కానీ వారి సమస్య పరిష్కారం కాలేదు. తిరుగుతున్నావా? ఎటు తిరుగుతున్నావు? హిజ్కియా గోడ వైపు తిరిగాడండి. హల్లెలూయా. ప్రభు వైపు తిరిగాడు. దేశాలు కాదు తిరగాల్సింది, నీ సమస్య పరిష్కారానికి ప్రభు వైపు తిరగాలి. హల్లెలూయా. ప్రభు వైపు తిరగాలండి. దేశాల వైపు తిరిగితే ఏమొచ్చింది? దేశాలు తిరిగితే ఏమొచ్చింది? పట్టణాలు తిరిగితే ఏమొచ్చింది? నాకు సమస్య వచ్చిందయ్యా అని ఆ ఇల్లు ఆ ఇల్లు తిరిగితే ఏమొచ్చింది? ఒకవేళ ఈ టీవీ ముందు కూర్చొని వర్తమానం వింటున్నా నీవు ఆయా పట్టణాలు తిరుగుతూ ఆయా దేశాలు తిరుగుతూ జీవనోపాధి కొరకండి అని అంటున్నావేమో. దేవుడు లేకుండా ఏ దేశాలు తిరిగినా కలిసి రాదండి. దేవుడు లేకుండా ఏ ప్రాంతాలు తిరిగినా కలిసి రాదంతే. దేవుని పిల్లలారా, ఇది వాస్తవమైన విషయం, వాస్తవమైన సత్యాన్ని నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. అనేక దేశాలు తిరిగాడు. ఎన్ని దేశాలు తిరిగినా సమస్య తీరలేదు. చివరికి ఒక ఆలోచన వచ్చింది. వట్టి చేతులతో తిరిగి వెళ్లే ముందు ఒక ఆలోచన చేశారు పనివాడు సౌలు ఇద్దరు. ఏమని ఆలోచన చేశారంటే, పనివాడు ఒక మాట చెప్పాడు, అయ్యా ఇక్కడ ఒక దైవజనుడు ఉన్నాడు, అతను ఏది చెప్తే అది నెరవేరిద్ది, ఆ దైవజనుడు మనకు మార్గం చెప్తాడు అని పనివాడు సౌలుతో మాట్లాడాడు. చూడండి, ఈ గ్రహింపు చాలా ప్రాముఖ్యమైనది. దైవజనుడు మార్గం చెప్తాడు. సౌలు దాన్ని కొట్టి పారవేయలేదు. మనం నాలుగు దేశాలు తిరిగిన వాళ్ళం, మనము భాగ్యవంతులో, ఆయన ఊరూరు తిరిగి ఆయన ఏం చెప్తాడు మనకి, ఆయనకెడ తెలిసిద్ది అని అనలేదు సౌలు. వెంటనే మార్గము తెలియచెప్పుటకై, మార్గము చెప్పుటకై దైవజనుడు ఉన్నాడు. ఈ గ్రహింపు చాలా ప్రాముఖ్యమైనది. మార్గము చెప్పుటకై దేవుడున్నాడు. ఎప్పుడైతే ఈ గ్రహింపు వచ్చిందో సమస్య పరిష్కారం విడబడిపోతూ ఉందండి. హల్లెలూయా. నీ సమస్య పరిష్కారం విడబడడానికి ఏం చేయాలో తెలుసా సోదరి సోదరుడా? దేవుడు ఉన్నాడు అనే గ్రహింపు నీకు కావాలి. నాకు మార్గం చెప్పే దేవుడు ఉన్నాడు. ఆమేన్. నాకు మార్గం చెప్పే దేవుడు ఉన్నాడు. చాలామంది ఈ సంగతి అర్థం కాకుండా చింతిస్తూ ఉంటారు. చాలామంది ఈ సంగతి అర్థం కాకుండా దిగులు పడుతూ ఉంటారు. ఈరోజు మార్గం చెప్పే దేవుడు ఉన్నాడు. ఈ గ్రహింపులోకి వాళ్ళు వచ్చారండి. మనం ఒట్టి చేతులతో తిరిగి వెళుతున్నాం, నాలుగు దేశాలు తిరిగినా మనకు సమస్య కుదరలేదు. అట్లయితే మార్గం చెప్పే దైవజనుడు ఉన్నాడు, ఆయన దగ్గరికి మనం వెళదాం. వస్తున్నావా యేసయ్య దగ్గరికి? ఆయన నీ మార్గం చెబుతాడండి. తన మార్గమును దీనులకు నేర్పుతాడండి. మోషేకు తన మార్గాన్ని చెప్పాడండి. మోషేకు తన మార్గాన్ని నేర్పాడండి. ఇశ్రాయేలుకి మార్గాలు ఏర్పరిచాడండి. నీకు మార్గం చెప్పే దేవుడు ఉన్నాడండి. తిరిగి వచ్చేసారంతే వాళ్ళు. అటు వెళ్ళే వాళ్ళు టర్న్ అయ్యారంతే. అమ్మాన్, టర్న్ అయిపోయారంతే. ఎంత అద్భుతమైన విషయం. నువ్వు ఎటు తిరుగుతున్నావో నాకు తెలీదు, నువ్వు ఇప్పుడు ఏసై వైపు టర్న్ అయిపోవాలంతే, తిరగాలి ఏసై వైపు. పనివాడు సౌలు ఇద్దరు మార్గం చెప్పే దైవజనుడి వైపు తిరిగారంట.
మార్గం చెప్పే దైవజనుడి వైపు తిరిగారు. అదే వాళ్ళ జీవితానికి ఆశీర్వాదం అయిపోయింది, అదే సమస్య పరిష్కారానికి కారణమైపోయింది అన్నమాట. చూడండి, ఇంకక్కడ మనం గమనిస్తే వీళ్ళ సమస్య తీరకపోలేదు, కానీ ఎప్పుడైతే దైవజనుడి దగ్గరికి వచ్చారో సమస్య తీర్చబడటం ప్రారంభమైంది. ప్రవక్త శిష్యుని భార్య కూడా ఇంట్లో కూర్చున్నప్పుడు సమస్య పరిష్కారం కాలేదు. నూనె కుండ ఉన్నది, ఆమె కుండలోనే తెచ్చుకొని నూనె పోయొచ్చు కదా, దైవజనుడి దగ్గరికి వచ్చి మాట ఎందుకు తెచ్చుకోవాలి? కానీ దైవజనుడు మాటే ఆ నూనె ఊరేటట్టు చేసింది. మన ఆలోచన ఆ కుండలో నుంచి నూనె ఊరదు. హల్లెలూయా. ఆమె కుండ ఉంది, ఆమెకు తెలుసు కుండ ఉందన్న సంగతి, కానీ నూనె ఊరలేదండి. ఎప్పుడైతే దైవజనుడు చెప్పాడో అప్పుడు నూనె ఊరటం ప్రారంభమైంది. అలానే వీళ్ళకి మార్గాలు దేశాలు తిరగటం తెలుసు, కానీ సమస్య పరిష్కార మార్గం వీళ్ళకి తెలియనే తెలియదు. జరిగిన విషయం ఏమిటంటే, మార్గము చెప్పడానికి దైవజనుడు ఉన్నాడని తెలుసుకొని దైవజనుడి దగ్గరికి వచ్చారండి. తిరిగేవా ఏసై వైపు? ఏసై వైపు తిరిగితే నీ కొడుకు సమస్య పరిష్కారం, ఏసై వైపు తిరిగితే నీ కుటుంబ సమస్య పరిష్కారం, ఏసై వైపు తిరిగితే దేశాలు తిరిగావు ఆ అనుభవం నీకున్నది, ఉద్యోగాలు మారావు ఆ అనుభవం నీకున్నది, డబ్బులు తిప్పావు నీ చేతుల్లో ఆ అనుభవం నీకు ఉండొచ్చు. కానీ నీ సమస్య పరిష్కారానికి మాత్రం నువ్వు ఏసై వైపు తిరగాల్సిందే. హల్లెలూయా. ఏసై వైపు ఎప్పుడైతే తిరుగుతావో సమస్య పరిష్కారము ప్రారంభమైద్దండి. దైవజనుడి దగ్గరికి వచ్చి ఏం చేశారంటే, దైవజనుడి దగ్గరికి వచ్చేటప్పుడు ఒక ఆలోచన చేశారు. సౌలు అడిగాడు, మరి ఆ దైవజనుడికి మనం ఏమైనా ఇవ్వాలి కదా, ఏమిద్దాం అని అడిగాడు. అడిగితే ఏమి ఇవ్వకుండా ఎట్లా పోదాం, వాళ్ళ దగ్గర ఏమీ లేవంట. కానీ ఏం చెప్పాడంటే పనివాడు, పావు తులము వెండి ఉందయ్యా అన్నాడు. ఆ వెండి ఆ దైవజనుడి దగ్గరికి వెళ్ళటానికి వాళ్ళకు దారి ఏర్పాటు చేసింది. ఆ వెండి లేకపోతే దారి లేదు వాళ్ళకి. వెండి దేనికి గుర్తంటే విమోచనకు గుర్తు, ఇత్తడి దేనికి గుర్తు అంటే తీర్పుకు గుర్తు, బంగారము దైవత్వానికి గుర్తు. వీళ్ళ దగ్గర ఏముందంటే వెండి ఉంది. ఆ వెండి దైవజనుడి దగ్గరికి వెళ్ళటానికి దారి ఏర్పాటు చేసింది. వెండి లేకపోతే ఒట్టి చేతులతో కనబడకూడదు మందిరంలోనే ఉంది. ద్వితీయోపదేశకాండంలో ఒట్టి చేతులతో నీ దేవుడైన యెహోవా సన్నిధిని కనబడవలదు అని ఉంది. వీళ్ళ ఒట్టి చేతులు లేవు, వీళ్ళ దగ్గర కొంచెం వెండి ఉందండి. అదే వీళ్ళ సమస్య పరిష్కారానికి కారణమైంది. ఎప్పుడైతే వెండి ఉందో దైవజనుడి దగ్గరికి వెళ్ళగలిగాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, తండ్రి దగ్గరికి వెళ్ళటానికి యేసుక్రీస్తు అనే విమోచకుడు మనకున్నాడు. హల్లెలూయా. వెండి విమోచనకు గుర్తు, వెండి విడుదలకు గుర్తు. వెండి ఇచ్చి కొనుక్కునేవాళ్ళు ఆ దినాలలో, వెండిని వెలగాయి చెల్లించేవాళ్ళు. అట్లానే యేసుక్రీస్తు రక్తమును చెల్లించి, యేసుక్రీస్తు క్రయధనముగా రక్తమును చెల్లించి మనల్ని విమోచించాడు. యేసుక్రీస్తు అనే వెండి లేకపోతే మానవులమైన మనకి విడుదల అనేది లేదండి.
వట్టి చేతులతో తిరిగి వెళ్ళటమే, సమస్యలకు విడుదల లేదు. టోటల్గా చెప్పాలంటే యేసుక్రీస్తు లేకపోతే విడుదల లేదు. యేసుక్రీస్తు లేకపోతే నాలుగు అంతస్తుల బిల్డింగ్ నీకు ఉండొచ్చు, కానీ విడుదల అనేది దొరకనే దొరకదు. యేసుక్రీస్తే నీ విడుదలకు కారణం అన్నమాట. ఎప్పుడైతే వాళ్ళకి వెండి ఉందో ఆ వెండి ద్వారా దైవజనుడి దగ్గరికి వెళ్ళారండి. ఆ దైవజనుడు చెప్పాడు. ఆ దైవజనుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఏం జరిగింది వాళ్ళకి? ఆ వెండి ద్వారా దైవజనుడి దగ్గరికి వెళ్ళారు. క్రీస్తు ద్వారా తండ్రి దగ్గరికి వెళ్ళే అవకాశం ఉంది. ఎప్పుడైనా గ్రహించారా ఈ విషయం? యేసుక్రీస్తు ద్వారా తండ్రి దగ్గరికి వెళ్ళే అవకాశం. యేసుక్రీస్తు అనే దారి లేకపోతే, యేసుక్రీస్తు అనే విమోచకుడు లేకపోతే, యేసుక్రీస్తు విడుదల చేసేవాడు కాకపోతే తండ్రి దగ్గరికి వెళ్ళటానికి దారే లేదండి మానవాళికి. యేసుక్రీస్తే తండ్రి దగ్గరికి వెళ్ళటానికి దారిని ఏర్పాటు చేశాడు. ఎప్పుడైతే యేసుక్రీస్తు దారిని ఏర్పాటు చేశాడో మనం వెళ్ళి అబ్బా తండ్రి అని మొరపెట్టే ఆధిక్యతను దేవుడు మనకు అనుగ్రహించాడు. వీళ్ళు వెండి ద్వారా దైవజనుడి దగ్గరికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళేసరికి ఏమైందంటే గార్ధబముల సంగతి అడగటానికి వెళ్ళారు. మార్గము తెలియజెప్పే విషయం అడగడానికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళేసరికి సమూయేలు ఏమన్నాడంటే, నీ గార్ధబముల సంగతి కాదయ్యా, ఈ ఇశ్రాయేలు మీద నీవే రాజు అవ్వాలని తైలం పోసాడు అంతే తల మీద. హల్లెలూయా. ఏంటండి, వట్టి చేతులతో తిరిగి వెళ్ళాలనుకున్న వాడికి రాజుగా అయ్యే భాగ్యం దొరికింది. యేసుక్రీస్తు ద్వారా తండ్రి దగ్గరికి వస్తే అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికమైన మేలులు చేస్తాడు. అత్యధికమైన మేలులు చేస్తాడు. ఎప్పుడైతే ఈ వెండి ద్వారా దైవజనుడి దగ్గరికి వచ్చారో ఆ యొక్క సమూయేలు ఏం చెప్తున్నాడో తెలుసా? నీ గార్ధబములు ముఖ్యం కాదయ్యా, నువ్వు ఇశ్రాయేలు మీదకి రాజ్యం రాజ్యము కట్టబెట్టాడండి సౌలుకి సమూయేలు. రాజ్యము కట్టబెట్టాడు. అదే వాడు తిరిగి వెళితే ఒకవేళ గార్ధబములు దొరికాయి, రాజ్యం ఎవరిస్తారు? రాజ్యం ఇవ్వలేరు కదా. దేవుడు నాలుగు గార్ధబములు ఎక్స్ట్రా వేయలేదు, రాజ్యాన్నే ఇచ్చాడండి. అన్నిటికంటే మించింది శ్రేష్టమైన దాన్ని ఇచ్చాడు. దేవుని పిల్లలారా, యేసయ్య దగ్గరకు వస్తే శ్రేష్టమైన వాటిని ఇవ్వగలడని. నీ పరలోకపు తండ్రి అంతకంటే మంచి ఈవుల్ని ఇస్తాడనే వాక్యం ఎంత సత్యం, ఎంత సత్యం అండి. మంచి ఈవుల్ని ఇచ్చాడు. ఎన్ని దేశాలు తిరిగినా తీరని సమస్య యేసయ్య దగ్గరికి వచ్చినప్పుడు, దైవజనుడి దగ్గరికి వచ్చినప్పుడు సమస్య తీరటం మాత్రమే కాకుండా రాజ్యం వచ్చేసింది. తండ్రికి తెలియదు అసలు, కీషుకు తెలియదు సౌలుకు రాజ్యం వచ్చే సంగతి. నీ బంధువులు తెలియకుండా దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. ఆ మ్యాన్. అన్నలకు తెలియదు యోసేపు రాజు అవుతాడని, ఎస్తేరు మొర్దెకై వాళ్ళకు తెలియదు రాణి అవుతుందని.
ఇజ్రాయేల్ దేశంలో ఉన్న, యెరూషలేములో ఉన్న వాళ్ళకు తెలియదు దానియేలు సంస్థానాధిపతిగా మారుతాడని. అవును, నీ రక్త సంబంధులకు తెలియకుండా దేశం కన్నులు సౌలు మీద పడ్డాయి అంతే. గార్ధబములు వెతుక్కుంటూ వెళ్ళినోడికి దేశం కన్నులు పడే విధంగా దేవుడు హెచ్చించాడు. ఆశ్చర్యంగా ఉంది కదా. ఈ వర్తమానం వింటున్న నీ జీవితంలో ఆశ్చర్యంగా దేవుడు నిన్ను కూడా హెచ్చించబోతా ఉన్నాడు. ఆశ్చర్యంగా నిన్ను కూడా దీవించబోతా ఉన్నాడు. సౌలును దేశాలు తిరిగిన తీరని సమస్య దేవుడి దగ్గరికి వచ్చినప్పుడు, దైవజనుడి దగ్గరికి వచ్చినప్పుడు సమస్య తీరటం మాత్రమే కాకుండా విమోచకుడైన యేసుక్రీస్తు ద్వారా నీ సమస్య తీరటం మాత్రమే కాకుండా నీ హెచ్చింపు కూడా యేసుక్రీస్తులోనే ఉందండి. ఆయన అత్యధికంగా హెచ్చించగలడు. అబ్రహాం తిరిగి వచ్చేటప్పుడు ఏమీ లేదు, కానీ అత్యధికంగా మహారాజులాగా హెచ్చించాడు. దేవుని పిల్లలారా, ఈ లోకంలో పరలోకంలో యేసుక్రీస్తు నిన్ను హెచ్చించగలడు. ఈ సంగతి నీకు గ్రహిస్తే, ఈ సంగతి అర్థమైతే ఇప్పుడే రవ్వా, ఎన్ని దేశాలు తిరిగినా నా సమస్య తీరదయ్యా, ఎన్ని రాష్ట్రాలు తిరిగినా సమస్య తీరదు, నా సమస్యను తీర్చి నన్ను హెచ్చించేది నీవే. కీషును, వారి కుమారుణ్ణి, ఆ కుటుంబాన్ని, ఆ పరిస్థితులన్నింటినీ హెచ్చించిన దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ పిల్లల్ని అత్యధికంగా దేవుడు అభివృద్ధి పొందించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా గొప్ప దేవ, ఈ వర్తమానం ద్వారా ఎంతమంది ఆశతోటి నీ దగ్గరకు వచ్చి నువ్వు మార్గం చెప్పే దేవుడు అని గ్రహించి నీ మీద ఆధారపడుతున్నారు. సౌలు పనివాడు దైవజనుడి మీద ఆధారపడినట్లుగా నాయన కీషుకు తెలియకుండా రాజ్యాన్ని ఇచ్చి, అభిషేకం ఇచ్చి, క్రొత్త భాషలు ఇచ్చి, గార్ధబములనిచ్చి ఎలా దీవించావో అలానే అనేక సమస్యల చేత చితికిపోయిన ప్రతి ఒక్క జీవితాన్ని ఈ వర్తమానం ద్వారా వెలిగించమని ప్రార్థన చేస్తాం. మీరే కృప చూపించండి. యేసు నామములో వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్.
ప్రియమైనటువంటి సీయోను స్వరం టీవీ వీక్షకులారా, ప్రభువైన యేసు నామములో మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మీరు ఆత్మతోనూ సత్యముతోనూ ప్రభువుని ఆరాధించాలనుకుంటున్నారా? ఒక శ్రేష్టమైన ఆరాధన జరిగే ఆలయం కోసం వెతుకుతున్నారా? అయితే మీకు ఒక చక్కని శుభవార్త. నరసరావుపేట పట్టణంలో బస్టాండ్ నుంచి రైల్వే స్టేషన్ వెళ్ళే దారిలో మన సీయోను ప్రార్థనా మందిరంలో అద్భుతమైన ఆరాధనలు జరుగుతున్నాయి. పదిన్నర గంటల నుండి పన్నెండున్నర గంటల వరకు ఆశ్చర్యకరమైన దీవెనకరమైన ఆరాధన అక్కడ జరుగుతుంది. అనేక మంది ప్రజలు ఆరాధనలో పాల్గొని దీవించబడుతున్నారు. మీరు కూడా రండి, ఆరాధనలో ఆశీర్వాదాన్ని పొందండి. ఆత్మతో సత్యముతో ప్రభువుని ఆరాధించండి, దీవించబడండి. God bless you.
నేల నుండి నన్ను లేవనెత్తినావే, నన్ను బలపరచిన నా యేసయ్యా. నేల నుండి నన్ను లేవనెత్తినావే, నన్ను బలపరచిన నా యేసయ్యా. సీయోనుకే నన్ను నడిపించినావే, సీయోనులో నన్ను స్థిరపరచితివే. కరుణామయా ఓ నా యేసయ్యా, ప్రేమ చూపినావే నా యేసయ్యా.